హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బగారా రైస్ అండి. ఈ బగారా రైస్ని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్ టేస్ట్ కుదిరేలా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా ఈ బగారా రైస్ని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ వేసుకొని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 స్టార్ అనేసి, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని అందులోనే 2 బిర్యానీ ఆకులు వేసి ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి చీలికలు, 1 టేబుల్ స్పూను సాజీరా వేసుకొని ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇక్కడ మనం బగారా రైస్కి ఖచ్చితంగా సాజీరా వేస్తేనే ఆ టేస్ట్ వస్తుందండి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పుదీనా ఆకులు, 2 టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా వేగించుకున్న తరువాత 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న 1 కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ని మీరు నానబెట్టకపోతే 1 కప్పు బాస్మతి రైస్కి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు మూత తీసి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంని వాటర్ లేకుండా తీసి యాడ్ చేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఒకసారి అడుగు నుండి మొత్తం అంతా కలిసే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే 10 నుండి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. రైస్ అనేది ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చికెన్ కర్రీతో కానీ ఆలు కర్రీతో కానీ ఇలా ఏ కర్రీతో అయినా చాలా చాలా రుచిగా ఉంటుందండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి బగారా రైస్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.